Hello friends, good morning. ఈరోజు నేను దేశంలో ఉన్నటువంటి కొన్ని బెస్ట్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్స్ గురించి చెప్తాను. ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి చాలామంది సివిల్ సర్వీసెస్ వైపు వెళ్ళాలని, దాంట్లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాంటి మంచి మంచి పోస్టులు కొట్టుకోవాలని చాలామంది అనమాట ఎంతో కష్టపడుతూ ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల విద్యార్థులు కావచ్చు, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు. చాలా కాంపిటీషన్ ఉంది దీనికి. దీనికి ఉన్నంత కాంపిటీషన్ ఇంకో దానికి లేదు అసలు. అలాగే పరీక్ష జరిగేటువంటి విధానం కూడా చాలా టఫ్గానే ఉంటుంది. మరి మంచి కోచింగ్ సెంటర్స్ ఎక్కడున్నాయంటే నేను పరిశీలించినంత వరకు కొన్ని చెప్తాను. Best UPSC coaching centers in India చెప్పాలంటే number 1 Plutus IAS coaching centre, New Delhi. New Delhi సంబంధించిన, అంటే దేశంలో మొత్తం దేశవ్యాప్తంగా చెప్తా. తర్వాత సౌత్ ఇండియాలో ఏవి మరి మంచిగా ఇప్పుడు బాగా పేరు తెచ్చుకున్నాయో వాటి గురించి కొద్దిగా చెప్పుకుందాం. ప్లూటస్ ఐఏఎస్ కోచింగ్ అది న్యూఢిల్లీకి సంబంధించింది. 1,80,000 నుంచి 3 లక్షల వరకు ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. యోజన ఐఏఎస్ కోచింగ్ సెకండ్ ప్లేస్లో ఉంది ఇది. ఇది కూడా ఢిల్లీలోనే 82,600 నుంచి 2 లక్షల వరకు ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. అలాగే 99 నోట్స్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది, ఇది 1 లక్ష వరకు ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు, న్యూఢిల్లీలో ఉంటుంది. అలాగే వాజీరామ్ అండ్ రెడ్డి ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ 50,000 నుంచి 2,50,000 వరకు ఛార్జ్ చేస్తున్నారు న్యూఢిల్లీలో, న్యూఢిల్లీ యూనివర్సిటీలో ఉంటుంది. వాజీరామ్ అండ్ రవి వీళ్ళు న్యూఢిల్లీకి సంబంధించిందే. అలాగే క్లియర్ ఐఏఎస్ ఈ మధ్య ఇది కూడా బాగా పేరు వినిపిస్తుంది, న్యూఢిల్లీలో ఉంటుంది. ఇంచుమించు 1 లక్ష, 1.5 లక్షల వరకు ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. అలాగే చాహల్ అకాడమీ అని చెప్పేసి ఒకటి, అది న్యూఢిల్లీకి సంబంధించిందే. అలాగే దృష్టి ఐఏఎస్ అకాడమీ అది న్యూఢిల్లీకి సంబంధించిందే. శంకర్ ఐఏఎస్ అకాడమీ న్యూఢిల్లీ. అలాగే చాణక్య ఐఏఎస్ అకాడమీ. ఇది ఇలా 10 కోచింగ్ సెంటర్స్ దేశంలో, ముఖ్యంగా ఢిల్లీలో చెప్పాలంటే మన దేశ రాజధాని నగరంలో న్యూఢిల్లీలో ఇవి బాగా ప్రఖ్యాతి పొందినటువంటివి, చాలామంది వస్తున్నారు. ఈ ప్లూటస్ ఐఏఎస్ అకాడమీ నుంచి దాదాపుగా టాప్ 10 నుంచి టాప్ 20 లోపల క్యాండిడేట్స్ ఎక్కువ మంది ఈ ప్లూటస్ అనే దాని నుంచి ఈ మధ్య వస్తున్నట్టుగా చదవటం జరిగింది ఒక చోట. అలాగే మరి ఎంత కాలం తీసుకుంటే మంచిది కోచింగ్ అంటే డిగ్రీ క్వాలిఫికేషను, కానీ డిగ్రీతో కాదు, కానీ చాలామంది పీజీ అయిపోయిన తర్వాతే కోచింగ్కి వెళ్తుంటారు. కనీసం పరీక్ష కూర్చోడానికి ఒక సంవత్సరం, లేకపోతే ఒక 18 నెలలు, 18 నెలల నుంచి సంవత్సరం వరకు సరిపోతుంది. కొంతమంది 2 ఇయర్స్, 3 ఇయర్స్ కూడా తీసుకుంటూనే ఉంటారు. అది ఒక్కొక్కళ్ళ మరి వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి ఉంటుంది. అది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. మరి ఎన్ని పోస్టులు చేస్తారు అంటే దాదాపుగా ఐఏఎస్, ఐపీఎస్ ఇవి టాప్ ర్యాంక్స్ వస్తే అవి వస్తాయి. ఆ తర్వాత కూడా కొన్ని ర్యాంక్స్ని బట్టి వచ్చే ఉంటాయి. అవి దాదాపు వాటితో కలిపితే 1000 పోస్టుల దాకా ఫిలప్ చేస్తారు ప్రతి సంవత్సరం. మరి ఇక సౌత్ ఇండియాకి వస్తే ఒక 6 చెప్పుకుందాం. ఈ 6లో చాలా వరకు హైదరాబాద్లో ఉండటం మరి చాలా గర్వకారణం. ఏకేఎస్ ఐఏఎస్ అకాడమీ ఈ మధ్య ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. అనలాగ్ ఐఏఎస్ అకాడమీ, అలాగే ఆర్సి రెడ్డి ఐఏఎస్ స్టడీ సర్కిల్, ఈ మూడు కూడా హైదరాబాద్లో ఉన్నాయి. ఒకటి చెన్నైలో ఉంది, 4వ ప్లేస్లో ఉంది ఎడ్యుకేసియం ఐఏఎస్ అకాడమీ చెన్నైలో ఉంది. అలాగే బ్రెయిన్ ట్రీ, ఇది కూడా పేరు ఎక్కువనే ఉంటారు, ఇది హైదరాబాద్లో ఉంది. అలాగే బిలీవర్స్ ఐఏఎస్ అకాడమీ అని చెప్పి బెంగళూరులో, అంటే బెంగళూరులోను చెన్నైలోను టాప్ సౌత్ ఇండియాలో ఒక్కొక్కటి చొప్పున ఉంటే మరి హైదరాబాద్లో టాప్ 6లో 4 ఉండటం అనేది మరి it sounds very happiest thing. మరి కేరళలో అయితే మరి కనబడట్లేదు. ఇక్కడ ఐఏఎస్ అకాడమీకి సంబంధించి అంటే మిగతా చోట్ల బెంగళూరు, చెన్నై అటు వచ్చి తీసుకుంటుంటారేమో వాళ్ళు కోచింగ్ అనుకోవటం. అందులోనూ వెనకబడిన రాష్ట్రాలు అనుకొని మనం ఏదనుకుంటామో ఆ రాష్ట్రాల నుంచి ఎక్కువ వస్తున్నారు ఈ మధ్య. చిత్రం ఏంటంటే బీహార్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ చాలామంది వస్తున్నారు మిగతా వాళ్ళతో పోలిస్తే. ఒరిస్సాలో కూడా, ఒరిస్సా వాళ్ళు కూడా బాగానే వస్తున్నారు ఈ మధ్య. నేను అనుకోవటం మిగతా అది బిజినెస్ కావచ్చు, మిగతా వృత్తులు సాఫ్ట్వేర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ అందుబాటులో ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు వీటి వైపు మొగ్గట్లేదేమో. అంటే ఎంఎన్సీ వైపుకి పెద్ద పోస్టులు వస్తాయి దాంట్లో మనకి అని చెప్పి వెళ్ళేవాళ్ళు అటువైపు బెటర్ లైఫ్ని ఆశిస్తున్నారేమో అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో అని చెప్పి నేను అనుకుంటాను. మరి ఓకే, ఏదేమైనప్పటికీ మరి బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటివరకు ప్రారంభించిన ఈ వ్యవస్థ అప్రతిహతంగా తనదైనటువంటి ఒక పేరు ప్రతిష్టలతో ముందుకు సాగిపోతూ ఉంది. Thank you very much. Next ఇంకొక మంచి విషయంతో మనం కలుసుకుందాం. Have a nice day.